చెట్ట శివరది అయపానం ఇది వాళ్ళ సమాజంలో భయంకరంగా వ్యాపించిన వ్యసనానికి శిక్ష మద్యపానం చేసిన వాణ్ణి గరుడ పురాణం ప్రకారం నరకంలో పెట్టి ఇనుము కరిగించి గొంతు ఇలా లాగి పోస్తారు బాగా ఎన్ని సీసాలు తాగాడో అన్ని సీసాలు పోస్తారు ఇప్పుడు సమాజ గీతానికి గరుడ పురాణం ఎంత ఉపయోగపడుతుందో చూడండి జూదాన్ని ఖండించాడు అక్రమ సంబంధాలు ఖండించాడు మద్యపానాన్ని ఖండించాడు అమ్మ ఆడవాళ్ల మీద అత్యాచారాలు జరుగుతున్న వాటికి ముఖ్యంగా బాలికల మీద జరుగుతున్న వాటికి మద్యపానమే కదండి ప్రధాన కారణం ఎవడైనా ఎందుకు చేస్తాడని చిన్నపిల్ల ఎనిమిది ఏళ్ళు లేవు ఏం నాకు అర్థం కాదు పిచ్చి ఎక్కింది వాడికి ఎందుకు ఎక్కింది సర్ప్రైజ్ చేశారు కూర్చోబెట్టి ఇక్కడ తక్కువ ధరలకి ఎక్కువ ధరలకేను వాళ్ళు మాయి చేసేసారు చేతుల్లోనేమో పది రూపాయలు పెడుతున్నారు ఉచితంగా సాయంత్రానికి లాగేస్తున్నారు ఆగేస్తున్నారు పెత్వాత్వా ఏం మోసం ఏం దానికి దానికి పురాణంలో చివరి నరకంలో ఇరవై ఒకటో నరకంలో వేసిన శిక్ష ఏమిటంటే ఇనుము కరిగించి తాగిన వాడిని కింద తాగడం ఒక లాగుతాడు రె రెబ్బను పెట్టి ఇంకోడు పైదవాళ్ళు లాగుతాడు మళ్ళీ ఇప్పుడు తప్పి అంటాడు అప్పుడు అందులో ఎన్ని సీసాలు తాగాడో అన్ని సీసాలు పోతాడు ఎక్కడెక్కడ తాగాడో అంత ఇప్పుడు తాగాలో అక్కర్లేదు ఆలోచించుకోండి ఎవరైనా ఆ వ్యసనం ఉన్నవాళ్ళు ఈ మాటలు విని మానేస్తే ఆ పుణ్యం చాలు నాకు వేరే పుణ్యం ఏమక్క భయంతో మానేసిన చాలు సరే భయపెట్టి పంపడం మంచిది కాదు కాబట్టి ఇరవై ఒక్క నరకాలు అయిపోయాయి కాబట్టి ఇరవై